అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా 554 రైల్వే స్టేషన్లను, 1500 ఫ్లైఓవర్లు, అండర్ పాసులు నిర్మాణ పనులను ప్రధాని Narendra Modi వర్చువల్ పద్ధతిలో ప్రారంభించారు. అందులో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఈదుల నాగులపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో 10 కోట్లతో ఆర్యుబి నిర్మాణ పనులను Narendra Modi ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి Tellapur municipal vice chairman Ramulu Goud, BJP Sangareddy జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, స్థానిక కౌన్సిలర్ శంషాబాద్ రాజు, స్థానిక ప్రభుత్వ విద్యాభారతి హై స్కూల్ విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా గోదావరి అంజిరెడ్డి మాట్లాడుతూ, స్వాతంత్రం రాకముందు నుండి ఉన్న ఈదుల నాగులపల్లి రైల్వే స్టేషన్ను ఇప్పటి వరకు ఎవరూ పట్టించుకోలేదని, ఇప్పుడు భారత ప్రధాని Narendra Modi ఇక్కడ అభివృద్ధి పనులకు విధులు మంజూరు చేయడం చాలా సంతోషంగా ఉందని, దానికి రాష్ట్ర ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానిక కౌన్సిలర్ శంషాబాద్ రాజు మాట్లాడుతూ, ఇక్కడ అభివృద్ధి పనులు చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని, రాష్ట్రం ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి సమన్వయంతో ఈ ప్రాంత ప్రజలకు సౌకర్యవంతంగా నిర్మించాలని, చుట్టుపక్కల నీరు నిలిచే అవకాశం లేకుండా డిజైన్ చేసి నిర్మించాలని కోరారు. ఈ సందర్భంగా విద్యార్థుల నృత్యాలు, పాటలు, ఉపన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
గట్టిగా కరతాళంతో.
ఇది కాస్ట్ వచ్చి 10.05 crores. Work already just ఇప్పుడే స్టార్ట్ అయింది. Within 6 months work complete అయిపోతుంది. ఈ వర్క్ కంప్లీట్ అయిపోయిందంటే మాకు ఈ స్పీడ్ ప్రస్తుతం 110 kmph ఉన్నాయి ట్రైన్స్, వాటిని 130 kmph చేస్తాం. అట్లాగే ఈ రోడ్ కంప్లీట్, ఈ ఆర్యూబీ కనుక కంప్లీట్ అయిందంటే ఈ విలేజర్స్ పటాన్ చెరువు, కొల్లూరు విలేజర్స్ అందరికీ కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. ఇక మీకు ఈ ట్రైన్ ప్రాబ్లం అనేది ఉండదు. ఇప్పుడు మనకి అమృత భారత్ స్టేషన్ స్కీమ్ కింద ఈ స్టేషన్స్ ఇంప్రూవ్మెంట్లు జరుగుతున్నాయి. అట్లాగే రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు, రోడ్ అండర్ బ్రిడ్జెస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక ఫస్ట్ ఫేజ్లో కొన్ని అయినాయి, ఇది సెకండ్ ఫేజ్. మీరు ఆల్రెడీ చూసుంటారు, 554 స్టేషన్లు, 1500 రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్లు, కొన్నిటికేమో శంకుస్థాపన, కొన్నేమో ఆల్రెడీ వర్క్ కంప్లీట్ అయిపోయినాయి, ఇనాగ్రేషను జస్ట్ రీసెంట్గా కంప్లీట్ అయిన డెడికేషన్ టు నేషన్, మూడు రకాలుగా చేశారు. మనకి 12:20కు పిఎం గారు ఆన్లైన్లో throughout India inauguration, virtual inauguration చేస్తారు.
విధంగా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నటువంటి దశలో మనకు మెయిన్గా ఇక్కడ ఈ ఈదుల నాగులపల్లిలో ఈ యొక్క అండర్ పాస్ రోడ్ కానీ ఫ్లైఓవర్ కానీ వస్తే ఈ చుట్టుముట్టు గ్రామాలలో అనేక విధాలుగా ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంతకుముందు మరి అధికారులు కూడా చెప్పడం జరిగింది, గేట్ వేస్తే వెయిట్ చేసి ట్రాఫిక్ జామ్ అయికుంటూ, అదేవిధంగా ట్రాఫిక్ జామ్లో యాక్సిడెంట్లు అయికుంటూ అనేక ఇబ్బందులు పడుతున్నారండి. ఈ ఇబ్బందులన్నీ కూడా పోవడానికి మరి గత 60 సంవత్సరాల నుంచి ఏం చేసిరో తెలియదు, కానీ మనకు గత 10 సంవత్సరాల నుంచి తీసుకుంటే రైల్వే స్టేషన్లలో అభివృద్ధిలో మన దేశం రెండో స్థానంలో ఉండడం అది మరి మన గర్వకారణం. ఆ యొక్క అభివృద్ధి దిశ వెళ్తున్నటువంటి ఈ ఘనత ఎవరిదంటే మన ప్రధానమంత్రి Narendra Modi గారు.
ఒక చిన్న రోడ్ ఉంది, దాన్ని ఆల్రెడీ మీ ప్రపోజల్ పెట్టారు. దానికి సంబంధించిన కొద్దిగా వివరాలు రైల్వే శాఖ అధికారులు కొద్దిగా దాన్ని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి మాకు చెప్తే మేము ఏం చేయాలో తెల్లాపూర్ మున్సిపాలిటీ నుంచి కూడా మేము దాని గురించి మేము తెల్లాపూర్ మున్సిపాలిటీ ద్వారా మేము ఆ వర్కులు కూడా సహకరిస్తాం. మీరు కొద్దిగా దాన్ని ఆలోచించి మాకు మేము వర్క్ ఏం చేయాలని చెప్తే మేము అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం మున్సిపల్ తరఫున. అలాగే ఊరు నుంచి వచ్చే వాటర్ కూడా అక్కడ అంటే చెరువులు ఉన్నాయి పైన, రైల్వే శాఖ వారు కొద్దిగా చూడాలి. అటు నుంచి వచ్చే వాటర్ కూడా అది క్లారిటీ లేదు. పెద్ద వర్షం వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. మీ శాఖ తరఫున కొద్దిగా దాన్ని మరి ఎట్లా చేస్తారు ఏందనేది R&B వాళ్ళు చేసి పెట్టిర్రు, అది పూర్తిగా చేయలేరు. ఇంకా ఆ సమస్య అట్లాగే ఉంది. మీరు కూడా దృష్టి పెడతారని ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన అధికారులకు మరియు కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Narendra Modi గారి చేతుల మీదుగా వర్చువల్గా Nagulapalli under pass road bridge నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం 4 గ్రామాలకు కొల్లూరు, వెల్మెల, నాగులపల్లి, తెల్లాపూర్ ఈ గ్రామాలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. గేటు ద్వారా ఒకేసారి 4 రైళ్లు పోవడం వల్ల ఒక్కోసారి హాఫ్ అన్ అవర్ కూడా పడుతుంది. ఆ కార్యక్రమం ఆ టైంను ఈ అండర్ పాస్ రోడ్ వల్ల సేవ్ చేయడం జరుగుతుంది. ప్రజలకు ఇబ్బందికరంగా ఉండే ఇంతకుముందు గేటు, దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అప్రోచ్ రోడ్లు అవన్నీ సమస్యలు ఉన్నాయి. బాగా వాటర్ సమస్య ఉంది ఇక్కడ. ఈ సమస్యను స్టేట్ ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలు చేపట్టి దానికి అప్రోచ్ రోడ్లను కూడా development చేసి ఆ పనులు పూర్తి చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే Tellapur MIG to Kolluru, MIG to Tellapur మధ్యన చిన్నగా ఒక అండర్ పాస్ రోడ్ ఉంది. దాన్ని రెండు అండర్ పాస్ రోడ్లుగా చేయాలని రైల్వే ప్రభుత్వ అధికారులను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు పలు సందర్భాలలో కూడా రిక్వెస్ట్ పెట్టి ప్రపోజల్ చేయడం జరిగింది. కానీ అది ఇంతవరకు కూడా ముందెళ్ళలేదు. దాని ఏదన్నా ఉంటే, ఇంతకుముందు రిక్వెస్ట్ చేయమన్న పేపర్లు ఉంటే ప్రభుత్వ అధికారులు, రైల్వే అధికారులు తీసుకొస్తే దాన్ని మూవ్మెంట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేసారు. ఈ కార్యక్రమం Narendra Modi గారికి ప్రత్యేకంగా తెల్లాపూర్ మున్సిపాలిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.